ఈరోజు దేవుని వాక్యము రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం ఆరో వచనము. క్రీస్తు యేసు చిత్త ప్రకారము ఒకనితో ఒకడు మనసు కలిగిన వారై ఉండుడి. హల్లెలూయా. యేసయ్య అందరినీ ప్రేమించును, శత్రువుని కూడా ప్రేమించును, తనని దూషిస్తున్న వారిని కూడా ప్రేమించి వారి కొరకు విజ్ఞాపన చేసెను. మనము అలాగే జీవించాలని, తన చిత్త ప్రకారము మనము జీవించాలని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. శత్రువుని ప్రేమించు, నిన్ను దేవుడు ఓడిపోలేడు. వారు నిన్ను దూషించిన ప్రార్థనలో వారిని క్షమించు. వారు నిన్ను అవమానించిన దేవుని ఎదుట వారిని క్షమించి ప్రార్థించు. అప్పుడు నిన్ను దేవుడు అన్ని విషయంలో దీవిస్తాడు. నీవు దేవుని మనసు కలిగి ఉన్న ప్రతిసారి దేవుడు నిన్ను ఉన్నతంగా ఆశీర్వదించును. నిన్ను బాధపెట్టిన వారి కొరకు ప్రార్థించు, నిన్ను హింసించిన వారి కొరకు ప్రార్థించు. దేవుడు నిన్ను అన్ని విషయంలో దీవించును. ఆయన మనసు కలిగి జీవించడం వలన ఆయనలాగా మనము ఉన్నతంగా జీవించాలని దేవుని చిత్తము. దేవుని చిత్త ప్రకారము జీవించే జీవితము అన్ని విషయంలో దీవెనకరంగా ఉంటుంది. మనకు నష్టమైన అందులో కష్టము ఉండదు. మనము కష్టపడుతున్నా నష్టపడము, ఎందుకంటే దేవుడు తుదకు మహాభివృద్ధితో దీవిస్తాడు. ఆయన మాటలో జీవం ఉంది, ఆయన మాటలో సమృద్ధి ఉంది. ఆయన మార్గంలో ప్రతి ఆశీర్వాదాన్ని మనము పొందుకుంటాము. శ్రమ తర్వాత ఉన్నతమైన ఆశీర్వాదాన్ని పొందుకుంటాము. ఇప్పుడు పడుతున్న నీ శ్రమ నీ ఆశీర్వాదానికే, అవమానము నీ ఘనతకే, ఆ నింద నీ మేలుకే. కాబట్టి ధైర్యముగా ఉండు, ప్రార్థించు, దేవుని ఎదుట ప్రార్థించు. నీ ప్రతి సమస్య తొలగిపోవును. నీ శత్రువుని దేవుని ఎదుట క్షమించి నీ ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకో. వారి కోసము నువ్వు దిగులు పడకు, వారి కోసము ఆలోచించకు. దేవుడిచ్చిన ప్రతి మాటతోనే జీవించు. దేవుడిచ్చిన వాగ్దానముతో బలపరిచి ముందుకు నడువు. అప్పుడు నీవన్ని విషయంలో అభివృద్ధి పొందుకొని ఉన్నతంగా జీవిస్తావు. ఆయన మేలు చేయు దేవుడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నిన్ను అన్ని విషయంలో ఉన్నతంగా దీవిస్తాడు. సంతోషముగా ఆనందముగా ఉండు, ధైర్యముగా ఉండు. దేవుడు నీకు తోడైన్నాడు. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసు నామములో ప్రార్థిస్తున్నాను. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించు. వారిలో ఉన్న బాధని దిగులను తొలగించి వారికి శాంతి నెమ్మది కలుగజేసి వారిని ఉన్నతంగా ఆశీర్వదిస్తున్న దేవా నీకు వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించు. వారికి ఉన్న అనారోగ్యము నుంచి వారికి విడుదల కలుగునుగాక. వారు పడుతున్న బాధల నుంచి వారికి విడుదల కలుగునుగాక. యేసయ్యా, వారు అన్ని విషయంలో క్షేమంగా అభివృద్ధి ఉండులాగా వారిని అన్ని విషయంలో దీవిస్తున్నందుకు నీకే వందనములు చెల్లించుకుంటూ సర్వోన్నతుడైన సర్వశక్తి గల యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, amen.